1000 పదాలతో చెప్పలేని ఒక భావాన్ని ఒక ఫోటో రూపంలో చెప్పొచ్చు అని అంటూ ఉంటారు. నిజమే కదా? సో ఈరోజు వరల్డ్ ఫోటోగ్రాఫర్స్ డే కాబట్టి ఈ విషయం గురించి మాట్లాడుకుందాం. సో మీ లైఫ్లో ఫోటోగ్రాఫర్ ఎప్పుడు పరిచయం అయ్యారు? ఇప్పుడంటే ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఫోన్ ఉంటుంది, ఫొటోస్ తీసుకుంటున్నాం, వీడియోస్ తీసుకుంటున్నాం, ప్రతి ఒక్క మూమెంట్ని క్యాప్చర్ చేసుకుంటున్నాం. అది ఆనందమైన, దుఃఖమైన, భావోద్వేగమైన ఏదైనా ఎమోషన్ని మనం క్యాప్చర్ చేసేస్తున్నాం ఈజీగా సెల్ ఫోన్స్లో. బట్ ఫోటోగ్రాఫర్ విషయానికి వచ్చేస్తే మనం ఇదివరకటి రోజుల్లో ఫోటోగ్రాఫర్ని ఎప్పుడు చూసాం? అందరి ఇళ్లలో కూడా బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ ఉంటాయి. సో ఉమ్మడి కుటుంబాలు ఉండే కదా అప్పట్లో, అందరూ కలిసి కూర్చొని ఒక గ్రూప్ ఫోటో దిగేవాళ్ళు. సో అలాంటి ఫొటోస్ మీ ఇంట్లో కూడా ఉండే ఉంటాయి. అది చూసినప్పుడల్లా ఇది కదా ఫోటో అంటే ఎన్నో జ్ఞాపకాల్ని నెమరువేస్తోంది అని అనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత జనరేషన్లో చిన్న పాస్పోర్ట్ సైజ్ ఫోటో దిగడానికి అమ్మ చేత్తో స్టూడియోకి తీసుకువెళ్ళడం, అండ్ ఆ పాస్పోర్ట్ సైజ్ ఫోటో కోసం మనం ఎంత ఎగ్జైట్ అవుతూ ఉంటాం. అండ్ ఆ తర్వాత పెళ్ళిళ్ళ బ్రోకర్కి ఫోటోలు ఇచ్చేవాళ్ళు కదా, మా అమ్మాయికి సంబంధం చూడండి, మా అబ్బాయికి సంబంధం చూడండి అని చెప్పి. సో అలా ఫొటోస్ దిగించుకున్న మెమరీస్ చాలా మందికి ఉండే ఉంటాయి కదా. సో అప్పుడు మీ ఫోటో చూసి మీరు చాలా నవ్వుకునే ఉంటారు కదా. అండ్ మిడిల్ ఏజ్కి వచ్చేటప్పటికి అమ్మాయిలైతే పూల జడలేయడం, అబ్బాయిలైతే కృష్ణుడి గెటప్ వేయడం, లేకపోతే రెండు ఫ్లవర్ వాజుల మధ్యలో, లేకపోతే రెండు సింహాల మధ్యలో, ఇలా రకరకాల యానిమేటెడ్గా మనల్ని ఆ మధ్యలో పెట్టి మన అమ్మ వాళ్ళు ఎంతో ముద్దు చేస్తూ మనల్ని ఫొటోస్ తీపించేవాళ్ళు కదా. సో ఫొటోస్ అంటే అవన్నీ గుర్తొస్తాయి. మన చేతిలో ఎంత మొబైల్ ఉన్నా కూడా, ఎంత డిజిటల్ యుగానికి వచ్చేసినా కూడా, చిన్న చిన్న ఇంట్లో థింగ్స్కి అయితే మనం మన కెమెరాతో అండ్ మన సెల్ ఫోన్స్తో వీడియోస్ తీసుకుంటున్నాం. కానీ ఫోటోగ్రాఫర్ వాల్యూ ఎప్పుడూ పడిపోలేదు బాస్ అనడానికి నిదర్శనమే ఈ pre wedding shoots, post wedding shoots and baby shower functions, ఇలా రకరకాల సర్వీసెస్ని మనం ఫోటోగ్రాఫర్స్ దగ్గర నుంచి యూటిలైజ్ చేసుకుంటున్నాం. కానీ ఇప్పటికీ అప్పటికీ ఎప్పటికీ చేంజ్ అవ్వని ఒక థింగ్ ఉంది ఫోటోగ్రాఫర్ విషయంలో. అదేంటో తెలుసా? వాళ్ళ ఓపిక, వాళ్ళ సహనం అండ్ వాళ్ళు మనం నవ్వడానికి చేసే ప్రయత్నాలు. సో వీటిలో అయితే ఎటువంటి మార్పు రాలేదు. సో ఇంత అద్భుతమైన కళని వృత్తిగా ఎంచుకున్న ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్కి కూడా హ్యాపీ వరల్డ్ ఫోటోగ్రఫీ డే.